అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నా ఛానల్లో వీడియోలో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని నా కోరిక. తినటానికి ఇష్టంగా, చేయటానికి కష్టంగా ఫీల్ అయ్యేవే రొయ్యలండి. కానీ మీరు చేయటం కూడా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఇకపోతే ఈ వీడియోకి నాకు మా అమ్మాయి చాలా కోఆపరేట్ చేసింది. రొయ్య కూడా తీసి చూపిస్తుంది చూడండి. ఇవి చాలా ఫ్రెష్ రొయ్యలు, అందుకనే చూపించాను మీకు నేను. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే తీసుకోండి రొయ్య. ఈ రొయ్యకి వెన్ను ఉంటుందండి. ఆ వెన్ను తీసేసి టూ are three times పసుపు ఉప్పు వేసుకొని బాగా కడుక్కోవాలి. స్మెల్ రాకుండా ఉండేలాగా కడుక్కోండి శుభ్రంగా. ఇంత నీట్గా కడుక్కుంటే కానీ మీకు కూర బాగా వస్తుందని చెప్పాను. ఇకపోతే ఉల్లిపాయలు నేను ఇలా ముక్కలే వేస్తానండి. మీరు కూడా ఇలా ముక్కలు వేయడానికి ట్రై చేయండి. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం గసగసాలు, యాలుకుంటే ఒకటి వేసుకోండి, నా దగ్గర లేదు, లేకుంటే స్కిప్ చేసేయండి. అల్లం, వెల్లుల్లి ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ముందుగానే మనం శుభ్రంగా నీట్గా. ఒకసారి స్క్రీన్ మీద ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏం కావాలో చూపిస్తున్నానండి. బాండి పెట్టుకొని నూనె మూడు గరిటెలు వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది రొయ్యల కూరకి. ఉల్లిపాయ ముందు వేసేసుకొని అవి కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం కలుపుతూనే ఉండాలి. చూడండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు కలిపి ఉప్పు పసుపు వేసుకోవాలి. చూసారా, ఈ ఉల్లిపాయ ఏదైతే అలా ఎరుపు రంగులోకి వచ్చే వరకు మనం వేపుకొనే ఉండాలండి. మీరు ఇలాంటి టైంలో మనం ముందుగా పక్కన శుభ్రంగా పక్కన పెట్టుకున్నాం కదండి రొయ్యలు, అవి వేసేసుకోండి. ఈ వీడియోకి మా అమ్మాయి ఎంత కోఆపరేట్ చేసిందంటే, నేను ఒక్కసారి కలుపమ్మా అన్నాను, కానీ తను కలుపుతూనే ఉందండి. చాలా కోఆపరేట్ చేసింది. సండే కదా, అందుకని ఇంట్లోనే ఉన్నారు మా పిల్లలు. చాలా కోఆపరేట్ చేసింది నాకు. ఇలా కలుపుతూనే ఉంది. మీరు అలా ఆ రొయ్యలు అలా వేసేసుకున్న తర్వాత మసాలా కూడా వేసేసుకోండి. మొత్తం వేసేసుకొని నీట్గా ఈ వాటరు మీకు రొయ్యలు కడిగినప్పుడే ఆ వాటరే బయటకు వస్తుందండి. మీకు ఎక్కువగా వాటర్ ఏమీ పట్టదు, అందుకనే చెప్పాను. మీరు ఇలా కలిపిన తర్వాత ఒక్క పది నిమిషాలు మీరు అసలు కదిలించకుండా పక్కన పెట్టేసుకోండి. మా అమ్మాయి వద్దన్నా కూడా కలుపుతూనే ఉంది. అయినా కూడా ఇక నేనేమి అనలేకపోయాను, అందుకని కలుపుతూనే ఉంటానమ్మా నేను అంది. కలుపుతూనే ఉంది. ఇలా చక్కగా నీట్గా కలుపుకొని అదిగోండి అలా కొంచెం నూనె తేలే వరకు మళ్ళా కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. ఏ ఫుడ్కైనా కూడా మనం ఎంత ఈజీగా చేసుకోవాలి అనుకునేదే మెయిన్ ప్రాసెస్ అండి. మనం ఎక్కువగా హడావిడి లేకుండా చాలా ఈజీగా వంట చేసుకోవాలి. అది నేను ఎవరికైనా చెప్పే విషయం. కారం నేనైతే మూడు స్పూన్లు యూస్ చేశాను. మీరు చూసి వేసుకోండి. కొంచెం కారం తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా.
అలా మీకు నూనె తేలే వరకు మీరు వాటర్ అయితే యూజ్ చేయొద్దు. అసలు వాటర్ ఎక్కువ పట్టవండి రొయ్యల కూరకి. రొయ్యల కూరకి చిన్న టిప్ చెప్తాను నేను. రొయ్యల కూరకి ఎప్పుడు కూడా ఈ మసాలాలు ఇగుర్లు చాలా తక్కువే వేసుకోవాలి. ఎందుకంటే రొయ్యలను మించి మనం మసాలా వేస్తే రొయ్య రుచి రాదు. అదొకటి మీరు గుర్తు పెట్టుకోండి, అందుకనే చెప్పాను. ఇలా నూనె తేలే వరకు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఎందుకంటే వాసన స్మెల్ ఏమి రాకుండా ఉంటుంది. ఇలాంటి టైంలో మనం కొంచెం, నేనైతే ఎక్కువ యూస్ చేయనండి వాటరు, చాలా తక్కువే వాడతాను. ఒక tea spoon, two or three spoon వాడండి, సరిపోతుంది. వన్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది మీకు. చూసారా, అలాగా వేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవడమే. చాలండి, అలాగ వేసుకుంటే చాలు. కొంచెం వాటర్ వేసుకుని మనం అవి మూత పెట్టేసుకొని ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ రొయ్యల విధానం అనేది మూడు స్టెప్పులుగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రొయ్యలు ఒక్కొక్కళ్ళు ఫ్రై చేసుకుంటారు. ఈ ఫ్రై చేసుకున్న, ఇగురు చేసుకున్నా, లేదా కొంచెం వాటరీగా ఉంచుకున్నా కూడా ఇదే ప్రాసెస్ అండి. అందుకనే చెప్పాను. ఇలాంటి టైంలో కొంతమంది మీరు కట్టేస్తారు, కొంతమంది దించేసుకొని అన్నంలో తినేస్తారు కొంతమంది. నేనైతే కొంచెం దగ్గర ఇలా ఉన్నప్పుడు వరకు నేను ఉంచుతానండి. దీని తర్వాత స్టెప్ ఏంటంటే ఫ్రై. దాని వరకు కూడా కొంతమంది ఫ్రైలా చేసేసుకుంటారు, కానీ నేనైతే ఇంతవరకు చేసుకున్నాను. ఇది గ్రేవీ వస్తుంది. మనం దీనికి కాంబినేషన్గా చింతపండు చారు వేసుకొని వైట్ రైస్తో తింటే చాలా బాగుంటుందండి. ఫైనల్గా కూర అయితే ఇలా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇలాంటి వీడియోలు మీకు ఎన్నెన్నో ముందు ముందు చాలా చూపించాలని అనుకుంటున్నాను. ఈ వీడియో అంతా చూసినందుకు thank you అండి.